Telugu Bigg Boss season 9 రేపటి ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో 8వ వారం నామినేషన్ ప్రక్రియ అయితే ఈసారి బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న మీలో మీరే అయితే నామినేషన్ చేసుకోవడం జరిగింది. కానీ ఈసారి నేను చాలా డిఫరెంట్గా పెడుతున్నాను అంటూ బిగ్ బాస్ అయితే ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వెళ్ళిపోయిన ఎక్స్ కంటెస్టెంట్స్ని అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి రప్పించి అయితే ఈసారి వేరే లెవెల్గా అయితే ఈ 8వ వారం నామినేషన్ ప్రక్రియ అయితే పెట్టడం జరిగింది. అయితే ఈ నామినేషన్ ప్రక్రియలో అయితే ఇంకొక్కసారిగా ex contestants Bigg Boss house లోపలికి వచ్చేసరికి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ రావడం జరిగింది. ఇంకా వాళ్ళని చూసి ఇంకా ఎక్స్ కంటెస్టెంట్స్గా అయితే శ్రీజ, అలాగే ఇంకా ప్రియా, ఇంకా ఫ్లోరా షైనా, ఇంకా భరణి గారు, ఈ నలుగురు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ అయితే ఇచ్చేసారు ఈ నామినేషన్ ప్రక్రియలో. అయితే ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏమిటంటే ఎవరు ఊహించిన విధంగా అయితే శ్రీజ అయితే ఆర్మీ పవన్ కళ్యాణ్ అయితే నామినేట్ చేస్తూ రావడం జరిగింది. ఆర్మీ పవన్ కళ్యాణ్ శ్రీజ ఎంత క్లోజ్గా ఉండేవారో బిగ్ బాస్ హౌస్లో మనందరం చూసాం. కానీ ఈసారి మాత్రం శ్రీజ అయితే రీ ఎంట్రీ ఇచ్చి బిగ్ బాస్ హౌస్లో అయితే పవన్ కళ్యాణ్ నామినేట్ చేస్తూ రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ నామినేట్ చేయడం శ్రీజపై అయితే వేరే లెవెల్ అని చెప్పవచ్చు. బిగ్ బాస్ హౌస్లో ఈ విధంగా అయితే 8వ వారం నామినేషన్ ప్రక్రియ అయితే చెలరేగిపోతుంది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.